ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ముందుగా మనం ఈరోజు మకర రాశి వారికి రాహుకేతు యొక్క రాశి అనేది మనకి మకర రాశిలోకి రాబోతుంది. ఈ యొక్క రాహుకేతు యొక్క మార్పు వలన రానున్న 1.5 సంవత్సరాలలో కూడా మకర రాశి వారి యొక్క అదృష్టం అనేది ఏ విధంగా ఉండబోతుంది, అసలు రాహుకేతువులు ఏ రాశి నుంచి ఏ రాశిలోకి వస్తున్నారు, వారి యొక్క జరగబోయేటువంటి అశుభ శుభ అశుభ ఫలితాలు అనేవి మనం ఈ విధంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రాహుకేతువులు ఈసారి 18 సంవత్సరాల తర్వాత మీనరాశిని వదిలి కుంభరాశిలోకి అయితే రాబోతున్నాడు. అలాగే కేతుగ్రహం కూడా కన్యారాశిని వదిలేసి సింహరాశిలోకి 18 సంవత్సరాల తర్వాత అయితే రాబోతున్నాడు. ఈ రాశి వారికి గనక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో వీరు ఎంతకాలంగా ఉంటారు? దాదాపు 18 నెలలు అయితే వీరు మకర రాశిలోనే రాశివారు అయితే ఉంటారండి. అలాగే మకర రాశికి రాశి అధిపతి శనీశ్వరుడు కాబట్టి ఈ యొక్క పెద్ద గ్రహాలు కాబట్టి వీరికి ఎక్కువ కాలంగా ఈ యొక్క రాశులను ఎక్కువగా ఉంటాయి కాబట్టి డెఫినెట్గా వాటి ప్రభావం ఈ యొక్క మకర రాశి వారి మీద చాలా అధికంగానే ఉంటుందని మనం అనుకోవాలి. మొత్తం 9 నక్షత్ర పాదాలుంటే ఇందులో కూడా మనం చెప్పుకోదగినటువంటివి కూడా చాలా మంచిగానే ఉంటవి. అందులో మొదటగా మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదములలో జన్మించిన వారైతే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. ఈ యొక్క మకర రాశి వారికి ఏ నక్షత్రం మీద ఏ యొక్క ఫలితం అనేది ఉంటుంది, ఏ గ్రహం కలిసి ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని మనకి అందించనుంది, ఏ గ్రహం కనుక ఈ రాహు వీక్షిస్తూ ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితం కూడా మనకి ఇస్తూనే ఉంటాయండి. అలాగే ఇన్ని రకాలుగా అటువంటి ప్రభావం అనేది మనకి శనివత్ రాహు అని, కుజావత్ కేతువు అని అయితే మనకైతే అంటారు. రాహువు శనిలాగా యాక్ట్ చేస్తూ ఉంటారు, కేతువు కుజుడులాగా రియాక్ట్ ఇస్తూ ఉంటారు. ఈ యొక్క ఇద్దరి యొక్క యాక్షన్ అనేది రియాక్షన్ అనేది కూడా మనకి ఇద్దరు కలిపి ఉత్తరాక్టివ్లుగా మనకి పనిచేస్తూ ఉంటాయి. కనుక వెంటనే వీరికి మనం గనక చూసుకున్నట్లయితే అసలు ముందుగా అసలు రాహుకేతు అనే యొక్క ఆవిర్భావం అనేది మనకి ఏ విధంగా ఏర్పడింది, పురాణాల ప్రకారము ఒక చిన్న కథ అయితే చెప్తానండి. మీకు ఎక్కువగా సేపు అయితే మిమ్మల్ని టైం తీసుకోను. ముఖ్యంగా సముద్ర మథనంలో కథ భాగంగా ఉంటుంది ఈ యొక్క చిన్న కథ. అయితే కథలోకి వెళ్తే ఒకప్పుడు దేవతలు మరియు అసురులు అంటే రాక్షసులండి కలిసి పారిజాత వృక్షము వంటి అమూల్య వస్తువును పొందడానికి సముద్రాన్ని మదించారు. ఈ యొక్క సముద్ర మదనంలో అమృతం అనేది ఒకటి చిరంజీవి తత్వానికి గల ద్రవ్యం అనేది బయటకు వచ్చింది. దీన్ని చూసి అందరూ ఆశపడ్డారు. ఇది రాక్షసులు మాకు కావాలంటే మాకు, మాకు కావాలంటే మాకు అని ఒక ఒక దృఢమైన యుద్ధంతో శ్రీ మహావిష్ణువైనటువంటి విష్ణువు మాయావతారంలో అయినటువంటి మోహిని రూపంలో వచ్చి ఆ అమృతాన్ని దేవతలకు ఇచ్చేందుకు ప్రయత్నం చేయగా, అందులో ఒక అసురుడు స్వరభాను అనే రాక్షసుడు మాయగలవాడు. అతను మాయావేషంలో దేవతల యొక్క కూర్చున్నటువంటి వరుసలో కూర్చొని ఈ యొక్క అమృతాన్ని సేవించడానికి ప్రయత్నం చేయగా, అలాగే ఆ యొక్క మాయావేషంలో దేవతల వేషంలో అమృతాన్ని కొంచెం తాగాడు. అప్పుడు సూర్యచంద్రులు అనేవారు దీనిని గమనించి విష్ణువుకు తెలియజేయగా, వెంటనే శ్రీ మహావిష్ణువు తన యొక్క సుదర్శన చక్రంతో స్వరభాను తలను వేరు చేశాడు. ఈ యొక్క స్వరభాను తలను వేరు చేసిన తరువాత వీరికి ఈ అమృతం ఆయన తల భాగంగా రాహువుగా మారింది. ఆల్రెడీ అమృతం తాగినందువలన అతడు అది బతికిపోయింది. శరీర భాగం కేతువుగా మారింది. అప్పటి నుండి రాహుకేతువులు గ్రహాలుగా మనకి పరిగణించబడతారు. వెంటనే కట్ చేసిన మొండెం పై భాగం రాహుగాను కింద భాగము కేతువుగాను ఉండటం వల్ల, అంటే మైండ్ బ్రెయిన్ ఉంటుంది. రాహు చాలా తెలివిగలిగిన వాడు. అలాగే ఈ యొక్క మైండ్ యొక్క కింద భాగము వితౌట్ బ్రెయిన్ కనుక కాబట్టి కేతువు ఆధ్యాత్మిక వైరాగ్యము ఇలాంటివి వీనికి చాలా ఎక్కువగా ఉంటవి. వీరి యొక్క కంఠానికి కారకులైనటువంటి రాహుకేతువులు సూర్యుడు ఎప్పుడు కూడా ద్వేషిస్తూ ఉండేవారు. అందుకే మనకి సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలకి కారణమవుతూ ఉంటాయని చెప్పవచ్చు. వీటి యొక్క ఆవిర్భావం వలన మనకి ఒక రాహుకేతు అయితే ఏర్పడిందండి. అయితే ఇది ఎందుకు మనం చెప్పుకున్నామంటే రాహు కుంభరాశిలో చాలా హ్యాపీగా కంఫర్ట్గా ఉంటాడు. సో ఆ రాశి సింపుల్గా ఏంటంటే ధారాళంగా పోస్టులు ఉన్నటువంటివి కానీ, అమృతం జలము లాంటివి కానీ, మృదు జనం కోసం రాహు అందులో కూర్చొని ఆయన తీసుకెళ్తున్నాడు కనుక కంఠం దాకా వెళ్ళింది కాబట్టి అతనికి ఇష్టమైన రాశి కుంభరాశి అనే మనం చెప్పాలి. అందులో తను చాలా కంఫర్ట్గాను చాలా పాజిటివ్గాను ఉంటాడు. మరియు మకర రాశికి ద్వితీయంలో రాహు వస్తున్నాడు కదా, మరి గురుగ్రహము తృతీయంలో వ్యాధిపతి గురుడు కూడా ఆరో స్థానంలో ఉండి రాహువును చూస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా ఏం జరుగుతుందండయ్యా అంటే మనం రాహు యొక్క నెగటివ్ మనకి ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఇస్తాడు. జనరల్గా ఇక్కడ ఫ్రెండ్లీ సైన్స్ కానీ, ఏదైనా మన శుభ ఫలితాలు కానీ, ఏదైనా మనం ఏదైనా పని మొదలు పెట్టాలన్నా, ఏదైనా ఒక పనిలో ముందుకు వెళ్ళాలన్నా, ఏదైనా ఒక దాంట్లో మనకు సాధించుకోవాలన్నా అలాగా మనకి శుభ ఫలితాలు అయితే ఇస్తుంటాడు ఈ యొక్క రాహు. ఇంకొకటి ఏంటంటే ఏలినాటి శని కూడా మనకి అయిపోయింది. భగవంతుడి దయ వల్ల మనకి ఏలినాటి శని నుండి విముక్తి పొందింది. ఏప్రిల్ 25న మనకి క్లియర్గా అయిపోయిందని మనం చెప్పుకోవచ్చు.
సో, అది ఒక బాధ అనేది మనకి తగ్గిపోయింది. అలాగే వ్యయాధిపతి గురుడు 6వ స్థానంలో నుండి గురు దృష్టితోనూ రాహువును చూస్తూ ఉన్నాడు. కాబట్టి రాహు యొక్క చెడు పీడను తగ్గించి పాజిటివ్ ఫలితాన్ని మనకి అధికంగా ఇస్తాడు అని మనం చెప్పవచ్చు. అంటే ఎటువంటి చెడు ఫలితాన్నైనా కానీ మనకి ఆ యొక్క వాటి నుంచి తీసివేసి రాహు అనేది మనకి ఒక మంచి ఫలితాలను తెస్తాడు. ఇక్కడ గనుక ఆ గురుడు లేకపోతే గనుక మనకి వీరికి చికాకు, దొంగతనము ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్ ఇవన్నీ ఇచ్చే గ్రహం కూడా రాహువే. అంటే ఇక్కడ గురువు గనుక లేకపోతే వీరికి చాలా చికాకులు, ఇబ్బందులు, సమస్యలు, ఒక మైండ్ సెట్ మార్చేసి వీరిని ఒక చెడు దూరంలో కూడా తీసుకెళ్లి బ్యాడ్ హ్యాబిట్స్‌ని కూడా ఇస్తాయి. దీనివలన వీరికి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయన్నమాట. జాతకంలో అత్యున్నత స్థితిలో గనుక మనకి బలంగా ఉంటే ఒక స్టేజ్‌కి తీసుకెళ్తాడు. లేకుంటే పాతాళానికి పడవేసే గ్రహం కూడా రాహువే. గ్రహం గనుక మనకి అనుకూలంగా ఉంటే మాత్రము మనకు ఒక మంచి స్థాయిలో తీసుకువెళ్తానికి గానీ, అదే గనక మనకి మంచి స్థితిలో కూడా మనకి తీసుకువెళ్తాడు. అలాగే మనకి మకర రాశిలో రెండో స్థానంలో రాహు ఉన్నాడు. సో, ఏంటంటే మనకి ధనం సడెన్‌గా మనీ వస్తుందన్నమాట మనకి. అంటే ఆకస్మిక ధనం అనేది మనకొస్తుంది. అదే విధంగా మనకి ఎంత ధనం వచ్చినా గానీ, అదే విధంగా ఖర్చులు కూడా ఎక్కువవుతాయి. వ్యాయాధిపతిలో 6వ స్థానం నుండి ద్వితీయంలో చూస్తున్నట్టు గనుక, అలాగే కాబట్టి కుటుంబ పరంగా కానీ, బంధుమిత్రుల పరంగా కానీ, మిత్రుల పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ కూడా మన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఎక్కువగా కూడా ధనం కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండవ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి టెక్నికల్‌గా మనం మాట్లాడడము, లాజికల్‌గా ఏదైనా సాధించడము, అలాగే అధికంగా మాట్లాడడం వంటివి మనకి ఉంటుందన్నమాట. మీ యొక్క రాశి అధిపతి శనిని మూడో స్థానంలో ఉన్నాడు గనక మనకి మంచి కమ్యూనికేషన్ కూడా కలిగి ఉంటాడు. అదేవిధంగా మూడో స్థానంలో ఉపఛాయ స్థానం కాబట్టి ఈ యొక్క శని గాని, రాహు గాని మనకి ముఖ్యంగా మంచి ఫలితాలనైతే మనకి వస్తుంది. ముఖ్యంగా మీ యొక్క అభివృద్ధి చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కష్టించి పనిచేస్తారు. కష్టంతో పైకొస్తారు. వాటి వల్ల మీకు మంచి అభివృద్ధి అయితే వస్తుంది. రాహు యొక్క దృష్టి కూడా మనకి 10వ స్థానంలో పడుతుంది కనుక మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకటికి పదింతలు మనం సంపాదించుకునే అవకాశాలైతే ఇప్పుడు ఈ యొక్క మనకి అవకాశాలైతే ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క అభివృద్ధి చిన్న చిన్న మార్పుల దృష్ట్యా కష్టించి పనిచేస్తారు. రాహు యొక్క దృష్టి కూడా మనకి 10వ స్థానంలో పడుతూ ఉంటుంది. దీనివల్ల మనకి అన్ని విధాలుగా బాగుంటుంది. ముఖ్యంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగంలో అయితే మాత్రము మంచి కొలువు అయితే దొరుకుతుంది వీరికి. అలాగే 6వ స్థానంలో మనకి ఈ యొక్క రాహు అనేది మనకు ఉన్నారు కనుక డైలీ సర్వీసులకు ఇబ్బంది కలిగించే వారికి, పడుతూ ఉన్నవారు కూడా ఒక ఉపశమనం అయితే కలుగుతుంది. సో, కొంతమంది ఏదైతే మార్పులు చేర్పులు కావాలి, వేరే చోట నుంచి ఇక్కడికి ప్రమోషన్ రావాలి అని అనుకునేవారు కొంతమంది ఉంటారు కనుక వారికి కూడా the best అనే అవకాశం అనే మనం చెప్పుకోవాలి. అలాగే విదేశాల పరంగా కూడా మనకి ఒక మంచి ప్రయాణాలు కూడా చేస్తారు.
తృతీయంలో శని ప్రభావం వలన బహుదూరంగా వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే ఉద్యోగాల కోసం విదేశాలు వెళ్ళేవారు, విదేశాలు వెళ్ళాలనుకున్న వారు అందరూ కూడా చాలా బాగుంటుందని మనం అనుకోవాలి. అలాగే మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క లగ్నంలో కూడా రాహువు, కేతువు, గురు, శని గ్రహాలు గనక బలంగా ఉంటే ఇలాంటి సమయంలో మీరు ఒక అద్భుతాలనైతే ఫలితాలు అయితే సాధిస్తారు. అద్భుతంగా నిలబడుతుంది మీకు. అలా కాకుండా రాహు గురుడు కనుక మనకి బలహీనంగా ఉంటే అధమ ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా మనకు ఉన్నాయి. మీరు కనుక రాహు దశలు కానీ రాహు అంతమ దశ కానీ జరుగుతూ ఉండే బలహీనంగా దుష్టగ్రహాల చేత ఎక్కువగా ప్రభావం స్థానంలో ఉంటారు. కనుక మీరు జపతర్పణాలు మరియు హోమాలు అలాగే ఆ రెండు గ్రహాలు చేయించుకుంటం వలన మనకి చాలా మంచిగా ఉంటుంది. ఇప్పటి వరకు మనము రాహు యొక్క గురించి మనం చెప్పుకున్నాం. రాహులో మనకి మాటకారితనము, మంచి ఉద్యోగములు, మనీ ఇస్తాడు, వాక్కునిస్తాడు, మనకి అవతల వారిని మాయ మాటలతో మత్తెక్కించేంత శక్తిని కూడా ఇస్తాడని మనం ఇప్పుడు దాకా తెలుసుకున్నాం. మరి కేతు వచ్చేసరికి మకర రాశిలో వారి యొక్క అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో ఉండటం వలన వీరు రీసెర్చ్లు సరిగ్గా చేయకపోవడము, అలాగే జ్ఞానోదయం అనేది కలుగుతుంది. ఆ రీసెర్చ్ల వల్ల కొత్త అవకాశాలు అయితే వీరికైతే వచ్చే మార్గాలు కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరికి వాహన విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేవారికి చాలా ఇబ్బందిగా ఉండాలి. కేతు దృష్టి ప్రభావం వలన వీరికి చతుర్దశగా మరి యొక్క కేతు యొక్క దృష్టి వీరికి చతుర్థం మీద ఉంటుంది. కాబట్టి వీరు చేసేటువంటి కొనుగోలు కానీ, అమ్మకాలు కానీ ఏదైతే ఉంటాయో, భూములు కానీ, ప్రాపర్టీస్ కానీ, మీరు ఏదైతే అనుకుంటారో వాటన్నిటి కూడా చాలా జాగ్రత్తగా ఫోకస్ పెట్టండి. వాటిపై మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. డాక్యుమెంటేషన్ అనేది ఇవన్నీ కూడా మీరు చాలా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. కొంచెం రాశి మీద కేతు దృష్టి పెట్టండి, మీకు అన్నీ కూడా బాగుంటుంది. కాబట్టి డెడికేషన్ అనేది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే కుటుంబ విషయాల్లో కూడా అమ్మగారికి కానీ భార్య కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కొద్దిగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే వీరు ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవాలనుకున్నా మకర రాశి వారికి జ్యోతిష పరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ, ఏదైనా కానీ జ్ఞానాల పరంగా కానీ ఏదైనా కానీ కొత్తగా ప్రారంభించాలనుకున్న వారు కూడా ఎక్కువగా నేర్చుకునే వారికి చాలా అవకాశాలు చాలా బలంగా ఉంటున్నాయి. సో ఏది ఏమైనా కానీ అష్టమ స్థానంలో ఉండడం వలన హెల్త్ చెకప్ చేయించుకోవాలి. త్వరగా ఆరోగ్యం బాగుండాలంటే కేతువులుంటే డయాగ్నోస్ మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే త్వరగా చెక్ చేసుకోవడం మంచిది. మీకు ఏలినాటి శని క్లియర్ అయింది కాబట్టి మరి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. అనవసరమైనటువంటి ప్రాబ్లమ్స్ అయితే మీరు పడరు. అలాగే ప్లాన్ ఆఫ్ the actions కూడా మీరు చాలా వరకు చేసుకోగలుగుతారు. మీరు చాలా చక్కగా ఉంటారు. ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఈవెంట్స్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనే ధనం కూడా మీకు ఎక్కువగా వస్తుంది. అలాగే ఏదైనా కానీ మీకు సరిపోతుంది. మనం ఏదైనా కానీ చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. కేతు దేవత గణపతి కాబట్టి దుర్గాదేవి ఆరాధన అనేది చాలా ముఖ్యము. అదేవిధంగా మనం గనుక మీపై ఎక్కువ గనక కేతు యొక్క దృష్టి కానీ, రాహు యొక్క దృష్టి కానీ మీపై ఎక్కువగా ఉన్నట్లు గనక అయితే మీకు ఏదైతే గమనించినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాలను చేసుకోవడం వలన మీకైతే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం 108 సార్లు ఓం రామ్ రాహువే నమః అనే మంత్రాన్ని జపించాలి. లేదా సోమవారం శనివారం రోజు తప్పకుండా జపించాలి. అలాగే రాహుకాలంలో రోజు వస్తుంది కనుక దుర్గాదేవికి అర్చన చేయండి. అలాగే నీలి రంగు వస్త్రాలు ధరించడం మంచిది. నీలి వర్ణపు పుష్పాలతో దుర్గాదేవిని పూజించడం వలన మీకు ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలాగే కేతుగ్రహ పరిహారార్థము మీరైతే ఓం ఖేం కేతవే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు లేదా మంగళవారము లేదా శనివారం రోజుల్లో 108 సార్లు అయితే మీరు జపించాలి. అలాగే కేతువునికి విశేష పూజలు ఏంటంటే గణేశుని యొక్క పూజ చేయడం ఉత్తమం. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయడం కూడా మంచిది. తెలుపు రంగు వస్త్రాలు, తులసి వస్త్రాలతో పూజ చేయవచ్చు. సాధారణంగా నిత్య శాంతి మార్గాలైతే మీకు నిత్యము హనుమాన్ చాలీసా లేదా దుర్గా కవచం పఠించండి. శనివారం రోజున నల్ల తెలంతో దానం చేయండి, మంచిది. బుధవారం లేదా శనివారం రోజున నవగ్రహ పఠనం లేదా నవగ్రహ స్తోత్రాన్ని అయితే మీరైతే చదవచ్చు. ఈ మంత్రాలు మీరు భక్తితో శ్రద్ధతో చదవడం వలన మీకు ధ్వని అంతగా క్లియర్గా లేకపోయినా మనస్ఫూర్తిగా మీకు చదవడం వల్ల అయితే శుభ ఫలితం అయితే దక్కుతుంది. ఇంకా మీరు పారాయణాలు కూడా చేయాలి. వాటి పరంగా కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే మీరు దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మేము చెప్పిన విషయాలు అందరికీ సబ్స్క్రైబ్.